విశ్వంతో కనెక్ట్ అయితే మన జీవితాల్లో అద్భుతాలు ఎలా జరుగుతాయి, అలా విశ్వానికి వ్యతిరేకంగా జీవిస్తే ఎంత నష్టం జరుగుతుందో తెలుసుకుందాం. ముఖ్యంగా ముందుగా క్లాసెస్ గురించి తెలుసుకుంటే, హైదరాబాద్లో సెప్టెంబర్ 7వ తారీఖు ఆదివారం మనం ఒక బిజినెస్ క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. అంటే మోస్ట్ పవర్ఫుల్ బిజినెస్ క్లాస్. చాలా మంది జీవితాల్లో కోటీశ్వర్లుగా ఎదగాలి అంటే ఆ అనంత విశ్వశక్తితో ఎలాంటి విజువలైజేషన్ చేయాలి? మనీ కోసం ఏదో ఒక గోల్ ఉంటుంది మనకి, ఈ స్థాయిలో నేను ఉండాలి అన్నప్పుడు అవకాశాల వెల్లువ మన వద్దకు వచ్చేలాగా ఆ స్థాయికి చేరుకోవటానికి అనంత విశ్వశక్తిలోకి ఎలాంటి విలువైనటువంటి విజువలైజేషన్, అలాంటి అఫర్మేషన్స్, అలాంటి బ్యూటిఫుల్ థాట్స్ ని, కోరికని క్రియేషన్ బుక్ లో రాసుకోవటం దగ్గర నుంచి ఆ యాటిట్యూడ్ తో సహా ఎలా ఉండాలి. సో కొత్త లైఫ్ ని సృష్టించే ఆ కొత్త క్రియేటివిటీని మనలో నుంచే మన ఆత్మ ద్వారా విశ్వంలోకి పంపించాలి. ఇంకా చాలా విషయాలు ఉంటాయి. అప్పుల నుంచి బయటపడడం, మానసిక సమస్యల నుంచి బయటపడడం, మ్యారేజ్ విషయంలో ఒక కొత్తగా కనిపెట్టాలి, ఒక క్రియేటివిటీని సృష్టించడంలో చాలా మంది చేసే మిస్టేక్స్ ఏంటంటే ఇతరుల్ని ఫాలో అవుతూ ఉంటారు. అలా కాకుండా మన ఓన్ క్రియేటివిటీ, ఒక బ్రాండ్ ఇమేజ్ ని సృష్టించుకోవాలి. ఒక రియల్ ఎస్టేట్ లో ఇతరుల కంటే భిన్నంగా గొప్పగా ఎదగాలి, కోటీశ్వర్లుగా. ఒక జ్యువెలరీ షాప్ పెట్టాలి, లేదంటే ఒక పెద్ద కంపెనీ పెట్టాలి. దానికి థాట్స్ రావు, కోరికలు రావు. టెన్షన్స్ లో ఉండిపోవడం ద్వారా ఏది థాట్స్ ని క్రియేట్ చేయలేరు. కారణం విశ్వశక్తి బ్లెస్సింగ్స్ లేవు అక్కడ. నెగిటివ్ థాట్స్ తో నిండిపోయి కొండలాగా నెగిటివ్ పెరిగిపోయినప్పుడు కోరికలు విశ్వంలోకి వెళ్ళవు. వాటిని శుద్ధి చేసుకోవాలి. ఈ క్లాస్ లో డైరెక్ట్ గా లైవ్ చేపించడం జరుగుద్ది. ప్రాక్టికల్స్ గా మీ చేత మనీ మెడిటేషన్ దగ్గర నుంచి మీ కోరికలు నెరవేర్చడానికి ఎంత బ్యూటిఫుల్ గా మీ థాట్స్ ని విశ్వంలో పంపించాలి, అలా ఆత్మని శుద్ధి చేసుకోవడం దగ్గర నుంచి ఆ బిజినెస్ లోకి మనం వెళ్ళాలి అంటే ఆ పెట్టుబడుల అవకాశాలు ఎలా రావాలి, చాలా విషయాలు ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్నవాడు సెప్టెంబర్ 7వ తారీఖు ఆదివారం ఉదయం నుంచి సాయంత్రం దాకా జరిగే హైదరాబాద్ స్పెషల్ రిచ్ క్లాస్ కి మోస్ట్ పవర్ఫుల్ అడ్వాన్స్డ్ కోర్స్ ఉంటుంది. అందులో ఆ క్లాస్ కి స్పెషల్ గా 1-to-1 healing prayer ఉంటుంది. రెమెడీస్ ఒక్కొక్కరితో విడిగా మాట్లాడి కూడా ఇవ్వటం జరుగుద్ది. వాళ్ళకున్న సమస్యలను బట్టి రెమెడీస్ పర్సనల్ గా ఇవ్వటం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో హైదరాబాద్ క్లాస్ కి ముందుగా ఎన్రోల్ చేసుకుని బుక్ చేసుకోవాలి. అదేవిధంగా ప్రతి నెల మనం 1వ తారీఖు నుంచి 5వ తారీఖు దాకా మెడిటేషన్ ఆన్లైన్ క్లాసెస్ కండక్ట్ చేస్తూ ఉంటాం. సెప్టెంబర్ 1వ తారీఖు నుంచి సెప్టెంబర్ 5వ తారీఖు దాకా ప్రతిరోజు ఉదయం 5 నుంచి 6 దాకా రోజుకో సబ్జెక్ట్ తో కొత్తగా క్రియేట్ చేయటం జరుగుతుంది. లైఫ్ ని న్యూగా సృష్టించుకోవటం, మనసంతా తేలికైపోయి సబ్ కాన్షియస్ మనసులో పెరిగిపోయిన కొండ లాంటి నెగిటివ్ ని బయటకు పంపిస్తూ సూటిగా విశ్వంలోకి వెళ్లేలాగా, లైఫ్ చేంజ్ అయ్యేలాగా, అప్పుల నుంచి బయటపడేలాగా, కోరుకున్న జాబ్ పొందేలాగా, మానసిక స్థితి నుంచి వ్యక్తి పరిపూర్ణత చెందేలాగా, ఫ్యామిలీ అంతా సంతోషంగా ఉండేలాగా ఏం చేయాలో అనేక విషయాలన్నీ కూడా, సబ్జెక్టులన్నీ కూడా కవర్ అవుతాయి. ఈ ఆన్లైన్ క్లాసెస్ ప్రపంచవ్యాప్తంగా ఎక్కడున్నా సరే ఇంట్లోనే ఉండి జూమ్ లింక్ ద్వారా మీరు లైవ్ క్లాసెస్ వినొచ్చు. మీరు అవి ఆచరించి లైఫ్ ని చేంజ్ చేసుకోవచ్చు. ఈ అవకాశం ఇంట్రెస్ట్ ఉండి నేర్చుకోవాలనుకున్న వాడు ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో ముందుగా బుక్ చేసుకోవాలి. ఈ నెలాఖరికి జూమ్ లింక్స్ పంపించడం జరుగుతుంది. ఇంకపోతే పర్సనల్ క్లాసెస్ కూడా ఉంటాయి, 1 to 1, అందరితో కాకుండా ఒక సెలబ్రిటీగా, ఒక పర్సనల్ గా, ఒక విఐపిగా నేను విడిగా నేర్చుకోవాలి, గొప్పగా ఈ ప్రపంచంలో ఎదగాలి అన్నప్పుడు అలాంటి బిజినెస్ క్లాసు, పర్సనల్ క్లాసెస్ అన్ని ఉంటాయి. ఫ్యామిలీ ఫ్యామిలీ కూడా రావచ్చు. మీరు మ్యారేజ్ కోసమా, లేకపోతే కంపెనీ పెట్టాలనుకోవటమా, లేకపోతే అప్పుల నుంచి బయటపడటమా, ఇంకా పర్సనల్ విషయాలు చాలా ఉంటాయి. డైరెక్ట్ గా ఆఫీస్ కి రావచ్చు ఫ్యామిలీ ఫ్యామిలీ, లేదా మీరు ఎక్కడున్నా సరే, ఏ దేశంలో ఉన్నా సరే వీడియో కాల్ ద్వారా కూడా పర్సనల్ క్లాస్ నేర్చుకోవచ్చు, బిజినెస్ క్లాస్ నేర్చుకోవచ్చు. ఇంకా ఏ సమస్య ఉన్నా సరే దానికి కూడా మీకు పరిష్కారాలు ఇవ్వటం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్నవాడు ముందుగా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో దేనికైనా అపాయింట్మెంట్ తీసుకోవాలి. సబ్జెక్ట్ లోకి వెళ్ళిపోతే, ఒక మహోన్నతమైన విశ్వశక్తితో మనం కనెక్ట్ అవటం ద్వారా ఈ లైఫ్ ఎలా ఉంటుంది, అలా కాకుండా వ్యతిరేకమైన శక్తులతో, నెగటివ్ శక్తులతో లీనమైపోతే ఆ జీవితం ఎలా పతనం అవుతుంది, ఏది ఎన్నుకోవాలి. ఆ నెగటివ్ శక్తులు ఎక్కువగా ఇరిటేషన్ తెప్పిస్తా ఉంటాయి, కోపాన్ని తెప్పిస్తా ఉంటాయి. ఎప్పుడు చూసినా రగిలిపోతే ఏదో ఒకటి అంటాం, ఎవరినో ఒకరిని ఏదో ఒకటి డిస్టర్బెన్స్ చేయటం, ఇబ్బందుల్లో ఇరుక్కుపోవటం, అప్పుల్లో కూరుకుపోవటం, ఎప్పుడు చెడ్డ మాటలు మాట్లాడటం, ఇవన్నీ కారణాలు నెగటివ్ కొండలాగా పెరిగిపోయింది. ఇరిటేషన్ అయిపోతూ ఉంటారు ప్రతి దానికి, ఊరికి ఊరికూరికే కారణం లేకుండా. అంటే అంతగా లోపల సబ్ కాన్షియస్ మనసులో ఆ దుష్ట శక్తులు, నెగటివ్ శక్తులు తాండవం చేస్తున్నాయని అర్థం. ఆ వ్యక్తిని త్వరగా ఏదో ఒక మిస్టేక్స్ చేపించి తీసుకెళ్ళిపోవటానికి. ఇది నెగటివ్ శక్తుల నిలయం. మరి విశ్వశక్తితో కనెక్ట్ అయితే ఎలా ఉంటుంది? ఆ విశ్వశక్తి ఈ భూమిలో ఉన్న నిధి నిక్షేపాలు, మనకు కావాల్సిన ప్రతిదీ, జీవరాశులు, మనుషులు, ఏంజల్స్, మనలోని దైవశక్తి, డబ్బు, సంపదలు, కీర్తి ప్రతిష్టలు, జాబు, బిజినెస్, హోదా, గ్రహాలు, మొత్తం అన్ని ఆ మహోన్నతమైన విశ్వశక్తిలో రిమోట్ కంట్రోల్ గా ఉన్నాయి. ఆ విశ్వాన్ని కాదని ఈ భూమిలో ఉన్న ఈ ఇసుక రేణువు కూడా బతికి బట్టకట్టలేదు. విశ్వానికి వ్యతిరేకంగా ప్రవర్తించే ఏ గ్రహము గాని, రాయి గాని, జీవరాశి గాని, మొక్క గాని, మనిషి గాని, ఎలాంటి పెద్ద దేశపు అధ్యక్షుడైనా, ఎలాంటి వ్యక్తి అయినా, 100 కోట్ల సైన్యమైనా, ఎవరైనా సరే విశ్వశక్తి ముందు ఒక కనురెప్ప పాటు, సెకండ్ పాటు నిలబడలేరు వ్యతిరేకంగా.
అలాంటి విశ్వలోకాలు సమస్తం అన్నీ కూడా మహోన్నతమైన విశ్వశక్తి చేతిలో రిమోట్ కంట్రోల్ గా ఉన్నాయి, మనలోని ఆత్మతో సహా. అలాంటి గొప్ప శక్తితో కనెక్ట్ అయితే మనం దేహి అని ఎవరిని చేజాపాల్సిన పని లేదు, వేరెవరిని రిక్వెస్ట్ చేయాల్సిన పని లేదు, ఇంకొక దగ్గరికి వెళ్ళి నాకేదైనా ఇప్పించండి అని, లేకపోతే కాకా పట్టాల్సిన అవసరం కానీ ఇలాంటి అవసరాలు ఏమీ ఉండవు. మీరే ఒక గొప్ప వ్యక్తిగా ఈ దివ్యమైన భూమి మీద ఇతరులు ఆశ్చర్యపోయేలాగా ఆ విశ్వశక్తి బ్లెస్సింగ్స్ ఉంటే వేరే ఎవరి అండ అవసరం లేదు, ఎవరి రికమెండేషన్ అవసరం లేదు. అలా మీ మైండ్ మారి అనంత విశ్వశక్తి యొక్క ఆ విశ్వ సూత్రాలు, విశ్వ నియమాలు తెలుసుకుని ఆ విధంగా మీ థాట్స్ ని, మీ విజువలైజేషన్, మీ క్రియేషన్ బుక్ లో మీ హోపోనోపోనోని పంపించే ఆ సూత్రాలు, ఆ విశ్వశక్తి యొక్క అద్భుతమైనటువంటి ఆ ప్రేమను తెలుసుకున్నప్పుడు ఈ ప్రపంచం మనకి దాసోహం అవుతుంది. ఏది ఎన్నుకుంటారో ఇప్పుడు డిసైడ్ చేసుకోండి మీరు. చెడ్డ శక్తులు, చెడ్డ వ్యక్తుల యొక్క ఆలోచనలు ఎప్పుడు కూడా తాండవం చేస్తూ ఉంటాయి. విశ్వానికి వ్యతిరేకంగా ఆ విశ్వశక్తి యొక్క ఆశీస్సులు పొందకుండా ఈ చెడు శక్తులు తిష్ట వేసుకుంటాయి. అలాంటప్పుడు మనం ఏం చేయాలి? అది వదిలిపెట్టకపోతే ఆ జీవితం స్మాష్ అవుతుంది. కాబట్టి మనకేం కావాలో మనం డిసైడ్ చేసుకోవాలి. నా జీవితం బ్యూటిఫుల్ గా ఉండాలి. బ్యూటిఫుల్ గా ఉండాలంటే ఏం చేయాలి? ఇరుకు మార్గం అనేది కష్టంగా ఉంటుంది. ఎందుకు? అది ఆ నియమాలు, పద్ధతులు. ఎందుకు ఇక్కడ నెగిటివ్తో నిండిపోయినప్పుడు ఒక ప్రేమతత్వంతో కూడుకున్న మంచి మంచి దారిలోకి వెళ్ళటం చాలా కష్టంగా ఉంటుంది. అదే చెడు మాట్లాడటం ఈజీగా ఉంటుంది, చాలా ఈజీగా ఉంటుంది. కాబట్టి ఫస్ట్ మనం ఏం చేయాలి? ఈ చెడ్డ గుణాన్ని వదిలించుకోవటానికి కొన్ని నియమాలు ఉంటాయి. ఇప్పుడు బలవంతంగా అయినా సరే ఆ వ్యక్తి గురువు దగ్గరికి వెళ్ళటము, విశ్వ నియమాలు తెలుసుకోవటము, కొంచెం కొంచెం తనలోని దైవశక్తిని ప్రేమతో అడగటమే నాలోని గొప్ప మేధస్సు, నన్ను పట్టి పీడిస్తున్న ఈ నెగటివ్స్ అనే ఏవైతే ఉన్నాయో నా జీవితాన్ని నాశనం చేయటానికి నాకున్న బ్యాడ్ అలవాట్లు, ఈ చెడు అలవాట్లను తీసేయవా ప్లీజ్. నన్ను సృష్టించిన నీకు నాలోని దైవశక్తి నువ్వు విశ్వశక్తితో కనెక్ట్ అయి ఉన్నావు, నన్ను పునఃసృష్టి చేయటం తెలుసు. ఎందుకంటే నేను మహోన్నతమైన విశ్వశక్తితో కనెక్ట్ అయ్యి ప్రపంచంలో ఇతరులకు ఆదర్శంగా కంపెనీ పెట్టి ఎంప్లాయ్మెంట్ ఇవ్వటమా, లేకపోతే మీరు ఏ కోరిక కోరుకుంటున్నారో దాన్ని చేరుకోవటానికి ఆ మార్గాన్ని నువ్వే నాకు దారి చూపిస్తావు అంటూ ప్రేమతో I'm sorry, please forgive me, thank you, I love you అంటూ మీరు చెప్పినప్పుడు ఆ పరిస్థితులన్నీ కూడా మీకు అనుకూలంగా మారిపోతాయి. ఎప్పుడైతే మనం ప్రేమతో పదే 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 మనలోని దైవశక్తిని అడుగుతుంటామో ఆ ప్రేమ శక్తి మనల్కి అన్ని మార్గాలు ఓపెన్ చేస్తుంది. ఏం చేయాలి? మనలోని దైవశక్తిని చాలా ప్రేమగా అడగాలి. నాలోని అంతులేని గొప్ప మేధస్సు, నన్ను సృష్టించిన నీకు నేను అనంత విశ్వశక్తితో కనెక్ట్ అయ్యి ఒక సైంటిస్ట్ లాగా ఒక గొప్ప గొప్ప వాళ్ళు ఎవరైతే అయ్యారో ఆ స్థాయికి చేరుకోవటానికి ఆ మార్గాలన్నీ కూడా నువ్వే నాకు దారి చూపిస్తావు. నేను నిన్ను నమ్ముతున్నాను. నన్ను, నా కణాలను, నా శరీరంలోని అన్ని భాగాలను సృష్టించిన నీకు నేను ఒక పేరు ప్రఖ్యాతులతో ఇతరులకు అనేక మందికి ఆదర్శంగా నిలవడానికి నాకు ఖచ్చితంగా మార్గాన్ని చూపిస్తావు. నాలోని ఆ చెడు ఫ్రేమ్స్ ఏవైతే పేరుకుపోయినాయో చిన్నప్పటి నుంచి వాటన్నిటిని let it go చేస్తావు, తీసేస్తావు. నేను నమ్ముతున్నాను. Thank you so much. I'm sorry, please forgive me. Thank you, I love you. I'm sorry, please forgive me. Thank you, I love you అంటూ మీరు ప్రేమతో నిజాయితీగా చెప్తే ఆ హృదయం అంతా శుద్ధి అయిపోతుంది. విశ్వశక్తితో కనెక్ట్ అవటానికి మార్గాలు సుగమం అవుతాయి. యూనివర్స్ తో కనెక్ట్ అయితే ఏమవుతుంది? ఈ భూమిలో ఉన్న గడ్డి పరక కూడా మనకి అనుకూలంగా మారిపోతుంది. లేదంటే ఆ గడ్డి పరక పామై కరుస్తుంది. వ్యతిరేకత చూడండి, ఎక్కడికి వెళ్ళినా పని అవ్వట్లేదు, ఇరిటేట్ అయిపోతూ ఉంటారు. జాబ్కి ఇంటర్వ్యూకి వెళ్తుంటే ఫెయిల్ అయిపోతుంటారు, ప్రమోషన్ రాదు, ఉన్న జాబ్ తీసేయడానికి ఇతని మీద అనేక మంది కుట్రలు చేస్తూ ఉంటారు. సమాజంలో కూడా ఎవరు ఇతన్ని ఇష్టపడరు. ఇట్లా వ్యతిరేక భావాలు ఏర్పడుతూ ఉంటాయి. అప్పుడేముంది? నెగటివిటీ కొండలాగా పెరిగిపోయిందని అర్థం. దాన్ని శుద్ధి చేయమని మనలోని దైవశక్తిని పదే పదే రోజు అడగాలి. ఆ కళ్ళుపుతో దిష్టి తీసుకుని పడేయాలి. ఇంట్లో నెగిటివ్ ఉంటే ఆ కళ్ళుపుతో మొత్తం శుద్ధి చేసుకోవాలి. మంచిగా మాట్లాడాలి, సైలెంట్ అయిపోవాలి, తక్కువ మాట్లాడాలి, అవసరమైతేనే మాట్లాడాలి. నిత్యం విశ్వంలో చేతులు పైకెత్తి నాలో ఉన్న ఈ చెడు తీసేవా ప్లీజ్, thank you universe అంటూ పదే పదే అడగాలి. నాకు డబ్బు, సంపద, ఆరోగ్యం, ఈ సొసైటీలో పేరు ప్రఖ్యాతులతో జీవించేలాగా నాకు మార్గాన్ని చూపించావు, నీకు నా కృతజ్ఞతలు, నీకు నా ప్రణామాలు, I'm sorry, please forgive me, thank you, I love you అంటూ నిరంతరం అదే ధ్యాసలో కుదిరినప్పుడల్లా రోజుకి 108 సార్లు చెప్తూనే ఉండాలి. ఎందుకు? వ్యతిరేకత మాయమైపోతుంది. ఎక్కడికి వెళ్ళినా ఈజీగా పనులు అవుతాయి. రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తుంటే డబ్బులు దొరుకుతాయి, ఒక నిధి దొరుకుతుంది, ఇంకా సంపూర్ణ ఆరోగ్యం వస్తుంది. వ్యతిరేకత, శత్రువులు మిత్రులు అవుతారు. సీతాకోక చిలుకలు మీ చుట్టూ తిరుగుతూ ఉంటాయి, ఇంద్రధనుసు కనిపిస్తుంది, డబ్బు ఈజీగా వస్తుంది. ఎప్పటి నుంచో సంవత్సరాల తరబడి కోర్టులో పెండింగ్ ఉండిపోయి అసలు ఏం తేలని కేసులు కూడా మీకు అనుకూలంగా మారిపోతాయి. ఎక్కడో ఎవరో డబ్బులు ఇవ్వాలి, ఇవ్వట్లేదు, వాళ్ళే వచ్చి క్షమాపణ చెప్పి డబ్బులు ఇస్తారు. పరిస్థితులు అంతా కూడా అద్భుతంగా ఉంటాయి. ఇది ఎంత బాగుంటుంది, మీ మనసు ఎంతో హాయిగా అనిపిస్తుంది. అదే నెగిటివ్తో నిండిపోయినప్పుడు కోపము, ఒకలాంటి ఎప్పుడు చూసినా క్రోధంగా మాట్లాడటం, కోపంగా మాట్లాడటం, కసిరేయటం, ఇసిరి పడేయటం, ఎవరు చూస్తూ ఊరికే గొడవ పెట్టుకోవాలని చూడటం, గాసిప్స్ ప్రచారం చేయటం, ఈ వ్యక్తికి వాల్యూ లేకుండా అయిపోతుంది. చెడు శక్తులు ఏం చేస్తాయి? విలువ లేకుండా చేసేసి వ్యక్తిని త్వరగా తీసుకెళ్లిపోవడానికి వాల్యూ లేని పర్సన్ గా మాట్లాడేలా చేస్తాయి. అన్ని చెడ్డ అలవాట్లు అలవాటు చేస్తాయి. నోరిప్పితే అవతల వాళ్ళు భరించలేని స్థితిలో పారిపోయేలాగా ఉంటారు. అంటే ఈ చెడు శక్తుల ఆవాయనలం ఇలా ఉంటుంది. ఒక మంచి శక్తితో, మహోన్నతమైన శక్తితో, సర్వాంతర్యామి, ఎల్ల కాలాలుండే విశ్వశక్తి, ఎప్పటికీ ఉండే మహోన్నతమైన శక్తి, వీటన్నిటిని సృష్టించే శక్తి, నాశనం చేయటం తెలుసు, సృష్టించడం తెలుసు ఆ శక్తికి. అలాంటి శక్తితో మనం కనెక్ట్ అవ్వాలంటే తపన పడిపోతూ ఉండాలి, ఇష్టం పెరిగిపోతూ ఉండాలి. నువ్వు నాకున్నావు. మనుషుల్ని నమ్మడం కంటే మహోన్నతమైన శక్తిని నమ్మడం ద్వారా జ్ఞానుల్ని తయారు చేస్తుంది యూనివర్స్. గొప్ప గొప్ప మహానుభావుల్ని ఎన్నుకుంటుంది, వాళ్ళ ద్వారా తన వాయిస్ ని వినిపిస్తుంది. విశ్వశక్తి డైరెక్ట్ గా రాదు. అలా మీరు గురువుల్ని కూడా అడగండి. ఒక మహోన్నతమైన విశ్వ మేధస్సు, ఏ గురువు ద్వారా నా జీవితం మారుతుందో నువ్వే దారి చూపిస్తావు, గురువుని చూపిస్తావు అని అడగండి. ఖచ్చితంగా మీకు వీడియో ఒక నెంబరు వీడియోలో ఆ వ్యక్తి కనిపిస్తారు. మీరు నమ్మినప్పుడు అద్భుతాలు జరుగుతాయి డియర్ ఫ్రెండ్స్. అలా మంచి మార్గంలోకి వెళ్ళండి. పేరు ప్రఖ్యాతులు వచ్చేలాగా ఓపిక పట్టి ఒకటి సాధించాలంటే పేషెన్సీ ఉండాలి, ఓపిక ఉండాలి. ఈ ఓపిక ఎప్పుడైతే ఉండట్లేదో నెగిటివ్ పెరిగిపోయినట్టు అర్థం. దాన్ని వదిలించుకోవటానికి హోపోనోపోనో ప్రేయర్ చెప్పండి. నాలోని అంతులేని మేధస్సు, నాలో పెరిగిపోయినటువంటి ఈ అసహనాన్ని, ఈ అనారోగ్యాన్ని, ఈ చెడు శక్తులు నువ్వే డిలీట్ చేస్తావు, శుద్ధి చేస్తావు, let it go చేస్తావు. నిన్ను నమ్ముతున్నాను. Thank you so much. I'm sorry, please forgive me. Thank you, I love you. ఈ ప్రపంచంలో నేను పేరు ప్రఖ్యాతులతో ఒక మంచి వ్యక్తిగా అనేక మందికి మేలు చేసేలాగా నువ్వే మార్గం చూపిస్తావు. ఆ వేని రేపటి రోజున అంత పేరు ప్రఖ్యాతులు వచ్చేలాగా ఒక కంపెనీ పెట్టి ఎంప్లాయ్మెంట్ ఇచ్చేలాగా నువ్వే నాకు ఈజీగా ఎక్కడ పెట్టాలో, ఏ రాష్ట్రంలో, ఏ నగరంలో, ఏ ప్రొడక్ట్, ఏ బిజినెస్ చేస్తే నేను ఆ పేరు ప్రఖ్యాతులతో బాగుంటాను, నువ్వే నాకు దారి చూపిస్తావు. Thank you so much. I'm sorry, please forgive me. Thank you, I love you అంటూ ఇష్టంగా ఉదయం నుంచి రాత్రి దాకా రోజుకు 108 కృతజ్ఞతలు చెప్తూ, ఎవరిని విమర్శించకుండా ప్రేమతో, చిరునవ్వుతో అభినందనలు చెప్తూ, ప్రశంసలు కురిపిస్తూ ప్రేమతో మాట్లాడండి. విశ్వశక్తితో ఖచ్చితంగా కనెక్ట్ అవుతారు. ఎవరైనా సరే ఒక విలువైన గురువుని కలిసి మీ ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకున్నప్పుడు, ఆ క్లాస్కి అటెండ్ అయినప్పుడు, ఆ హీలింగ్ చేయించుకున్నప్పుడు ఆ నెగిటివిటీ అంతా కూడా క్లియర్ అయిపోతుంది. ఎప్పుడైతే చెడు శక్తులు తాండవం చేస్తాయో వ్యక్తి జీవితాన్ని శ్మశానం వైపు నడిపిస్తాయి, అంటే తీసుకెళ్ళిపోవటానికి వాటికి అవకాశం ఇవ్వకూడదు. మంచిని ఫస్ట్ కష్టంగా ఉంటుంది మంచిని ఎన్నుకోవటానికి, కానీ అది అలవాటు అయితే దాన్ని మించి ఇంకో సైడ్ వెళ్ళాలనిపించదు. డియర్ ఫ్రెండ్స్, మీ కుటుంబాల్లో, మీ జీవితాల్లో మీరు కోరుకున్న జాబు, మీరు కోరుకున్న బిజినెస్ లో లాభాలు, మీ ఇంట్లో ఆ చెడు శక్తులన్నీ బయటకు వెళ్ళిపోయేలాగా మీరు శుద్ధి చేసుకుని హోపోనోపోనో ప్రేయర్ చెప్పుకోండి. అరచేతుల్లో అరచేతులు వేసుకుని కుటుంబం అంతా కూడా ప్రతి రాత్రి చక్కగా పడుకునే ముందు హోపోనోపోనో చేసుకుంటే ఆ కుటుంబంలో 100 ఏళ్లు జీవిస్తారు. చెడు శక్తులు ఆ ఇంట్లోంచి బయటకు వెళ్ళిపోతాయి, శుద్ధి అయిపోతాయి అన్నమాట. అంత ప్రేమతో విశ్వాన్ని మీరు నమ్మండి. నా కోసం విశ్వం ఈ ప్రపంచాన్ని, ఈ మనుషులను, ఈ డబ్బుని, ఈ సంపదను, నాలోని దైవశక్తిని, నా ఆరోగ్యాన్ని, నాకు పేరు వచ్చేలాగా ఈ ప్రపంచాన్ని నా కోసం చైతన్యపరిచి ఏంజల్స్ రక్షణలో నా జీవితాన్ని అద్భుతంగా పునఃసృష్టి చేస్తూనే ఉంటుంది. నా కోసం ఈ ప్రపంచాన్ని అన్నిటినీ నిత్యం పునఃసృష్టి చేస్తున్న మహోన్నతమైన విశ్వశక్తి, నీకు నా ప్రణామాలు, నా కృతజ్ఞతలు. Thank you, Thank you, thank you అంటూ ఎప్పుడు కృతజ్ఞతలు చెప్పండి, అభినందనలు చెప్పండి, ప్రశంసలు కురిపించండి, మంచిగా మాట్లాడండి, చిరునవ్వు నవ్వండి, ప్రేమను వ్యక్తం చేయండి. ఈ ప్రపంచం నుంచి మీరు అంతులేని ప్రేమను పొందుతారు. మీ జీవితాల్లో నిత్యం శుభాలు జరగాలి. మీ కుటుంబం ఎప్పుడు కూడా అష్టైశ్వర్యాలతో, డబ్బు సంపదలతో, సంపూర్ణ ఆరోగ్యంతో, పండగ వాతావరణం లాగా మీ కుటుంబం ఎప్పుడు ప్రేమతో, ఆప్యాయతతో ఉండాలని మిమ్మల్ని ఆశీర్వదిస్తూ మహోన్నతమైన విశ్వశక్తిని మీ అందరి కోసం ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you, thank you so much.